బయలుదేరు సంగమా బయలు బిడ్డ వలరా,
బయలుదేరు సంగమా బయలు బిడ్డ ఓలరా,
ఇక బయలుదేరు సంగమా బయలు బిడ్డ వలరా,
బయలుదేరు సంగమా బయలు బిడ్డ ఓలరా,
ఎల్లినాడు సంగమా ఏడు చుక్క వలరా,
ఎల్లునాడు సంగమా ఏకు సుక్క ఓలరా,
ఇక ఎల్లినాడు సంగమా ఏడు చుక్క వలరా,
ఎల్లునాడు సంగమా ఏకు సుక్క ఓలరా,
ఇక బయలుదేరు సంగమా బయలు బిడ్డ వలరా,
బయలుదేరు సంగమా బయలు బిడ్డ ఓలరా,
ఇక ఎక్కడితో వాళ్ళు తొవ్వలు పట్టేనా,
ఎక్కడ దోవాలు దొవ్వలు పట్టేనా,
ఎక్కడి బాటాలు బాటలు పట్టేనా.
ఎక్కడ బాటాలు బాటలు పట్టేనా.
నూట ఎనిమిది రుద్రాక్షలు వేసుకొని భగవంతుడు మారు వేషం కట్టుకొని ఆగో ముదిరాజులు బ్రతకన్నంటే పళ్ళ తోట పెట్టుకొని పళ్ళముకొని బతకాల ముదిరాజులు. ఆ బాలమావిడి వృక్షాలు పట్టుకొని పండ్ల తోటలు పట్టుకొని భగవంతుడు ఇక ముదికొండ పట్టావు వస్తా ఉన్నాడు.
ముదిగొండ పట్టాము వస్తే ఉన్నాడు,
ఇక ముదికొండ పట్టావు వస్తా ఉన్నాడు.
ఇక ముదిగొండ పట్టాము వస్తే ఉన్నాడు.
ఇక ఏమిర కుమారో నాదై కొడకా,
ఇక ఏమిన కుమారో నాదై కొడుకారా,
ఇక ఏమిర కుమారో నాదై కొడకా,
ఇక ఏమిన కుమారో నాదై కొడుకారా,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, తండ్రి, ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు.
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు.
ఇక కొడకరాల కన్న కొడక కుమారో,
కొడుకరాల కన్న కొడుకా కుమారా,
కొడకరాల కన్న కొడక జప్పన్నో,
కొడుకరాల కన్న కొడుకా జమ్మన్నా,
నీ పూజ మెచ్చినారా కుమారా,
ఇక నీ పూజ పెట్టినారా కుమారా,
కొడక నీ వేడికొచ్చినారా నా కొడక,
ఇక నీ వేడికొచ్చినారా నా కొడుకు,
ఈ అమ్మడు కన్న కొడక జప్పన్నో,
ఇక పడవాడి కన్న కొడుకా జమ్మన్నా,
అటువాడు కన్న కొడక జప్పన్నో,
పడవాడి కన్న కొడుకా జమ్మన్నా,
నీకు పళ్ళ తోటలు ఇస్తా కుమారా,
నీకు పళ్ళతో నాలుగు కుమారా.
నా కొడక జప్పన్నా, బాలబాబుని తోట నీకు ఇచ్చిన నన్ను వేడుకున్నందుకు నువ్వు వేడుకున్నందుకు నేను వచ్చి నీ కులాన్ని సంరక్షించుకునేందుకు కులాన్ని కాపాడుకునేందుకు నువ్వు ఇంతగానో ఆరాట పడుతున్నావు కాబట్టి ఈ పండ్ల తోటలు వడబట్టి మీరు అందరేకమై తోటలు పెట్టుకొని ఆనంద మొగళ్ళు అందరేకమాయి ఆగో తోటల పోతలు వేసుకొని పెంపు చేసుకొని ఊరుకు తురు భగవంతున్న ఎర్ర దుబ్బ భూములన్నా ఆగో అందంగా తోటలు పెట్టుకొని ఆడళ్ళు మొగళ్ళు బిందెలతోటి నీళ్లు పోసుకొని తోటలు పెంపు చేసుకొని పోతలు వేసుకొని ఆగో తోట కాత కట్టినాక ఆగో పండ్లు వండినాక ఆగో పండ్లు అమ్ముకొని మీ ముదిరాజులు బ్రతకాలే కొడక.
పరమేశ్వర.
అట్ల అమ్ము కట్టుకొని తోటలు తగుడ తెచ్చుకొని మీ పిలగల్ల రాదుకోమాని ఆగో బాలమామిడి తోటలు అన్ని రకాల తోటలు ముదిరాజులకు అప్పచెప్పి ఈ ఎండికొండ కైలాసం పోతున్నాడు ఆ శంకరుడు.
ముదిరాజు జంపన్న సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. భార్య పాపమ్మను ఆ ముదిరికొండ పట్టణం లోపల ఉన్న ముదిరాజులందరినీ ఆడోళ్ళు మొగోళ్ళు అందరు కలిసి ఎర్రదుబ్బ భూములలో కచ్చి మామిడి తోటలు పెంచుకుంటామని బాల మామిడి పండ్ల మొక్కలు పెట్టుకొని భార్య భర్తలు బిందెలతోటి నీళ్లు పోసుకుంటా ఆగో తోటలు ఎట్లా పెంపు చేసుకుంటున్నారు అంత బండి ముదిరాజులు ఎట్లా చేస్తున్నారు? మొలక మనసనే మామిడి మొలక మనసనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి రాజులాల సమతీయ గాంధార నామాక్షి నర నామాక్షి కాదు కొడుకు నగరగట్టయో. మొలక మనసనే మామిడి మొలక మనసనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి అరే
కులసనే మరి అకులసనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి ఒల నామాక్షి ఒల నామాక్షి నాలుగడ్డయో.
ఆ పూత ఊసనే మామిడి పూత ఊసనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి రాజులాల సమతీయ గాంధార నామాక్షి నర నామాక్షి కాదు కొడుకు నగరగట్టయో.
మూత ఊసనే మరి మూత ఊసనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి
అరే అరే అరే
ఒల నామాక్షి నాలుగడ్డయో.
కాతగాతనే మామిడి కాతగాతనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి రాజులాల సమతీయ గాంధార నామాక్షి నర నామాక్షి రాజు కొడుకు నగరగట్టయో.
కాకరసనే మరి కథరసనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి సమదియ గాంధార నామాక్షి ఒల నామాక్షి నాలుగడ్డయో.
ఏయ్ కథగాతనే మామిడి కాతగాతనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి రాజులాల సమతీయ గాంధార నర నామాక్షి రాజు కొడుకు నగరగట్టయో.
కథరసనే మరి కథరసనే ఒల దేవాక్షి ఒల దేవాక్షి సమదియ గాంధార నామాక్షి ఒల నామాక్షి నాలుగడ్డయో.
మామిడి తోట ఎప్పుడు కాతగాసిందో ఆ తోట మీద కొలకాన్ని పెట్టిండ్రాట అంతదండి ముదిరాజులు. ఆ కావలి కాసే కొలకాడు అబ్బా తోట కాతకచ్చింది. ఈ సంగతి నేను ముదిరాజు జంపన్నకు చెప్పినట్టయితే ఆగో తోటకు బలి అయ్యాలే పొలి అయ్యాలే, ఆ సంగతి నేను ముదిరాజు జంపన్నకు చెప్పుతారా అని ముదిరాజు జంపన్న వేడికి వస్తున్నాడు అంతదండి కొలకాడు. హరి రమ రమ రమో రమ రమ అంతదండి కొలకాడు రామ రామ. అయ్యో జంపన్న బేటికి రామ రామ.
కొడుకులారా,
స్వామి రామ రామ రామ, ఇక బాబాలు రామ రామ, వందనాలు వేసేనా రామ రామ, అయ్యో దమలన్ను తిరిగేనా రామ రామ,
ఏమైందిరా? ఏమైంది కొడుకులారా?
అయ్యో దండములు పెడతాడే రామ రామ,
దండములు పెడతాడే రామ
అయ్య పెద్దలారా స్వామి, స్వామి పెద్దలారా
అయ్య పెద్దలారా,
స్వామి పెద్దలారా,
స్వామి, స్వామి పెద్దలారా స్వామి.
స్వామి పెద్దలారా స్వామి.
అయ్యా ముదిరాజు జంపన్న,
కొడుకులారా ఎందుకు వచ్చిర్రు?
నేను తోటను కావలిగా పులకాన్ని, తోట పూత ఊసి కాతకచ్చింది, తోటకు బలి అయ్యాలే పొలి అయ్యాలే, బలి అయ్యకపోతే బరకటి కమ్ముంటది తండ్రి.
ఓహో
తోట పండుగ వచ్చింది కాబట్టి బలి అయ్యాలే పొలి అయ్యాలే అంటున్నా.
కొడుకులారా, ఆనాడు భగవంతుడు శంకరుడిచ్చిన బాలమామిడి తోట పూత ఊసి కాతగాసి పండు వండినాయి.
ఆ
తోట పోయన్నని మీరు వచ్చిండ్రా కొడుకులారా?
అవును తండ్రి.
ఆ పండు పోయన్నని మీరు ఎప్పుడు వచ్చిండ్రో?
ఆ
ఆగో పండు పోయన్నంటే మొట్టమొదటి తెంపుతాను పండు తోట లోపల బలిపొలి వేయాలి, కోటి వేల శక్తులుంటాయి. ఎర్రెలుపు తెల్లేలుపు మండేలుపు కోటి వేల శక్తులుంటాయి అని ముదుగాలు ఆడళ్ళు మొగళ్ళు ఏకమై అత్తం ఆదివారం నాడు ఆగో తోట లోపల బలి వేస్తున్నారు, విందులు వేస్తారు, విభోజనాలు వేస్తారు. దాట్లు కట్టి సిక్కాలు కట్టి మొట్టమొదలు చెట్టు మీదకెళ్ళి పళ్ళు పదిలంగా తెంపి రాసి పోయాలి అని ఆడళ్ళు మొగళ్ళందరూ ఏకమై ఆగో దాట్లు కట్టి సిక్కాలు కట్టి ఆగో చెట్ల మీద ఉన్న పండు పదిలంగా పోసి ఆగో రాసులు వస్తున్నారయ్యా ఓ పెద్దలారా. పండు మొత్తం పదిలంగా తెంపి రాసులు పోసిండ్రు ముదిరాజు. అన్న కొంతమంది తెలివి కళ్ళోళ్ళన్నారాట, పది మంది మంచోళ్ళల్లో ఒక్కడన్న చెడ్డోడు ఉంటాడు, వాడు చెడ్డ గుణాలు పది మంది మంచోళ్లకు నేర్పుతాడు. పది మంది చెడ్డోళ్ళల్లో ఒక్క మంచోడున్న వాని మంచి గుణాలు పది మందిని మారుస్తాడట. అందులోపల కొంతమంది ఏమన్నారు, ఓ జంపన్న, ఈ తోట కొరకు నువ్వెంతో కష్టపడ్డావు, ఈ తోట కొరకు నువ్వెంతో బాధపడ్డావు, పెద్ద మనిషి పాలాని పొత్తుల పొత్తుల ఐదు పండ్లు తీసి ఆగో పటువారి జంపన్న చేతుల పెట్టడల్ల కల్లా జంపన్న ఏమి చేసిండు? ఇది మొట్టమొదలు తెంపిన ఫలములు, ఇది భగవంతునిచ్చినటువంటి తోట, ఈ ఫలములు మొట్టమొదలు భగవంతుని కాళ్ళ కాన్నే పెట్టి వస్తా, ఇది శంకరుని ప్రాణాలయందు పెట్టేస్తా, నేను కడుపుకు తింటుంటదా మొట్టమొదలు చేసిన పండ్లని. ఏ సిక్కం లోపల పండ్లు కోసిండ్రు అదే సిక్కం లోపల పండ్లు పట్టుకొని ఆగో ఇప్పుడే నేను వెళ్ళిపోయి వస్తున్నాని ఎండు కొండకున్ను ముదికొండకు వెనకటి కాలాల రానుపోను రత్నాల బాటలుండేది. నరమానవుడు ఎవడు ఎండు కొండకు నడిచిన మునగాడు లేడు. ఒక్క ముదిరాజు జంపన్నే నడిచిందాట. సిక్కం లోపల ఐదు బాలమామిడి పండ్లములు పట్టుకొని ఎండి కొండ కైలాసం వస్తున్నాడు ముదిరాజు జంపన్న.
ఎట్లా వస్తున్నాడు?
ఎక్కు తమ్ముతూ బాబు ఎవడవాడు దగ్గర తొప్పరా. ఏ తొప్పలు
చెప్పలే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పలే రాజన్న,
తొప్పలు
చెప్పలే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పలే రాజన్న.
తెల్లేని పేరవాడున్నవా రాజన్న, తెల్లేని పేరవాడున్నవా రాజన్న, పంచ తెల్లకెళ్ళి నువ్వు వంగనే రాజన్న, బావాని పేరవాడున్నవా రాజన్న, నీ కుండముల
స్థానములంటివే రాజన్న,
నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న,
పూజలు అంటున్నవా రాజన్న,
సమ్మాన కూడా మొక్కులంటివే
కులంటివే రాజన్న,
కోడ మొక్కులంటివా రాజన్న,
లింగాల రూపాయంటివే రాజన్న,
పాయంటివే రాజన్న.
బాయంటివే రాజన్న.
బాలమామిడి పళ్ళు పట్టుకొని సిక్కం లోపల పళ్ళు పట్టుకొని చాయలు చెప్పన్నా. ఎండి కొండకు రాగానే పన్నెండు సిరుసుల ప్రతాప అడ్డమై ఏమి కోపమునా నువ్వు ఎందుకు వస్తాను పాదోని భగవాని దండం పెట్టంగానే రెండు చేతులు జోడించి దండం పెట్టిండు చెప్పన్నా. కైలాసపతి ఎండి కొండలు ఎప్పుడు కూర్చొని ఉన్నాడో భగవంతుని వేడిగచ్చి
ఓం నమ శివాయ.
ఇక అలుపలు తిరిగేనా వందల వందాలు,
పొలముల తిరిగేనా వందనమన్నాడా,
అలుపలు తిరిగేనా వందల వందాలా,
పొలముల తిరిగేనా వందనమన్నాడా,
సాపలు తిరిగేనా దండం పెట్టేనా,
దాపల తిరిగేనా దండం పెట్టేనా,
సాపలు తిరిగేనా దండం పెట్టేనా.
దాపల తిరిగేనా దండం పెట్టేనా.
అయ్యో ఏమయ్యా సంగమయ్యా సంగమయ్యో,
అయ్యా ఏమయ్యా జంగమయ్యా జంగమయ్యా
ఇక ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా
జంగమయ్యా, ఏమయ్యా జంగమయ్యా జంగమయ్యా.
శంకరా అని భగవంతుణ్ణి మేల్కొల్పిండు.
ఆ
శంకరుడు చూసి కొడక ఎందుకు వచ్చినవన్నవాలే నా ఇన్న లోకాల శంకర, ఆనాడు నువ్వు బాలమామిడి తోట బ్రతుకు అని మాకు తోటలు ఇచ్చినవు.
ఆ ఆ
ఆగో తోటలు పూతలు పూసి కాతలయాసి పండ్లు వండినాయి. ఆగో తోట పోతురు తండ్రి, మొట్టమొదల ఎంపిన పనులు నీకే అటువంటి నీ చేతిలో పెడతామని నేను వచ్చిన.
ఆగో పటువన్న ఓల శంకరుడు తెమ్మాని చేయి దాపిండు. అప్పుడు జంపన్న చేయమో మీదైంది, శంకరుని చేయమో కింద అయింది. అప్పుడు శంకరుడు ఏమనుకున్నాడు, ఒరే జంపన్న, నువ్వు పన్ను తెచ్చి నన్ను అక్కడ పెట్టుకోమన్న వడిసేపోవు, ఆడ ఉంచుకోమన్న వడిసేపోవు, నీ చేతులకెళ్ళి తీసుకున్న వడిసిపోవు. తేడా కొడక నేను దోసిని లాపినప్పుడు నా చేయి కింద అయింది, నీ చేయి మీదైంది. ఎన్ని రోజులకున్నగాని జంపన్నో జంపన్నా, మీ ముదిరాజుల చేయి మీదనే ఉంటదిరా నా కొడక జంపన్నో. ఎంత దూరం మేర కొడక మీ ముదిరాజుల చెయ్యి మీద ఉండాలి, ఏ కులపోందైనా కిందనే ఉండాలి చెయ్యి, మీదే మీద ఉండాలి, పెట్టేటోళ్ళు మీరు అడగటోళ్ళ మేము కొడక అని ఆ పదవులు తీసిండు. శంకరుని చేతుల పెట్టిండు. లోకాల శంకరుని చేతుల పెట్టి, శంకరా ఇక నేను వెళ్ళిపోతాను తండ్రి.
ఆగు కొడుక, వెళ్ళిపోతానంటున్నావు, ప్రేమతోటి నువ్వు నాకు ఐదు బాలమామిడి ఫలములు తీసుకొచ్చినావు, నువ్వు నాకు ఇచ్చినావు కాబట్టి నేను కూడా నీకేదన్నా ఇయ్యకపోతే నాకు మంచిగా అనిపించదు.
ఆవు ఏ నాకెందుకు అయ్యా పోచ్చాను నాకు బలగం.
లేదు కొడుక, నేను ఖచ్చితంగా ఇస్తాను, నువ్వు తీసుకుపోయినవనే కావాలి.
ఏ నేనున్ననుకుంటాను, నేను ఉన్న లేఖుడు అనుకుంటాను.
లేదురా, నీకు లేక నేను ఇస్తలేను, నాకు బాగా ఉండి నీకు నేను పెడతలేను.
ఆ
నువ్వు దయతోటి నాకు ఫలములు తీసుకొచ్చినావు కాబట్టి నేను కూడా నీకు నా ఇష్టంతో ఏదన్నా ఇస్తానంటాను.
ఆ ఏదన్నా దయగలిగిన చేతులు పెడతావా శంకర?
అవును. ఆ
నువ్వు పెడతానన్నప్పుడు నేను ఎందుకు ఆగుతా అద్దంటున్నాయ్యా? సరే ఏం పెడతావు పోతే?
సరే, వరహాలు ముత్యాలు పెడతా కొడుక పట్టు.
వరహాలు ముత్యాలు పెడతారన్న ఓల జంపన్నవో తువాల పట్టినోడు కాదు, ఓ పంచవట్టినోడు కాదు. శంకరుడు పటువాని మానడు తోడు వరాల ముత్యాలు జగ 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 పెడతానయ్యి. ఆగో కొలిమి లోపల అగ్గెట్ల పెడుతుందో వరాల ముత్యాలు గట్ల జగ జగ పెరగంగానే జంపన్నకు గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. ఆగో ఏము దోయలేదు, జంపన్న ఎడ్డోడైపోయిండు. ఆగో తెమ్మాని బాలమామిడి పళ్ళు ఏ సిక్కవలో తెచ్చిండో ఆగో పెట్టవయ్య శంకరాని పండు తెచ్చిన సిక్కవు పిండే జాయిడే జంపన్నో. పెట్టు, ఇలా పెట్టు, ఇలా పెట్టు.
ఒరే జంపిగా నీ అమరాతం అడుగుబట్ట నీ మూలం మొద్దుల్లవోను. ఆగో సిక్కానికున్న కళ్ళెత్తుంటాయి, ఎడ్లకున్న కళ్ళెంతుంటాయో గంత రంధ్రాలు ఆ సిక్కానికుంటాయి. పలహాలు ముత్యాలెంతుంటాయి, పెసర గింజలంతా మినప గింజలంతుంటాయి. గివిగా సిక్కం లాగుతాయని మూల మొద్దుల్లవోను.
అయినా నువ్వు కాపాడుకుంటావో ఖరాబు చేసుకుంటావో నీ ఇష్టము. నా మహిమతోటి ఎండికొండ కైలాసము దాటదాకా ఈ శిక్కం లోపల వరహాలాగాలే. భూలోక నగరం లోపల నువ్వు అడుగు పెట్టంగానే శిక్కములకెళ్ళి ఆ వరహాలు ముత్యాలు జారిపోతే నువ్వు ఎత్తుకొని వెనకకు తీసుకుపోతావో లేకపోతే అక్కడనే వదిలిపెట్టిపోతావో, అవి పట్టుకొని పోయినట్టే ఉంటే నీ ఇంటి లోపల లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. వదిలిపెట్టినట్టే.